నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తిరుమల లడ్డులో టాయిలెట్ క్లీనర్స్, ఇదిగో SIT ఆధారాలు, ఇంకా నిన్ను ఎవ్వడూ కాపాడలేడు అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. తిరుమల తిరుపతి దేవస్థానం పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటారు. ఆయన్ని కలియుగ దైవం అని కూడా అంటారు. ఆయన్ని దర్శించుకోవడానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, యావత్ భారతదేశం నుంచే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ తిరుమల శ్రీవారికి అత్యంత ఇష్టమైనది తిరుమల లడ్డు. ఆయనకి దాన్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఆ లడ్డూలని తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఇస్తారు. ఆ లడ్డూలకి అంత ప్రాశస్త్యం ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించేశారు. ఆ దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటిగా. అంటే తిరుమల లడ్డూలో వాడే నెయ్యి కల్తీ దగ్గర నుంచి, పరకామణి చోరీల దగ్గర నుంచి, అలాగే తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చే విఐపీలకి కప్పే శాలువాల దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా అవినీతిమయం, అక్రమాల పుట్ట. తిరుమల కొండని మొత్తాన్ని కూడా అవినీతి అక్రమాలకే వాడేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొత్తానికి దానికి సంబంధించిన పవిత్రన పవిత్రతని మొత్తాన్ని కూడా గంగలో కలిపేసింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు దొరుకుతుంటే కళ్ళు గిర్రును తిరుగుతున్నాయి. అసలు ఏంటి, మనం ఆ ప్రసాదాన్ని ఐదేళ్లు మనం తిన్నది అలాంటి ప్రసాదమా, జంతువుల కొవ్వు కలిసిన ప్రసాదమా, టాయిలెట్ క్లీనర్స్ కలిసిన కలిసిన ప్రసాదమా అని చెప్పేసి తలుచుకుంటేనే ఒళ్ళంతా కూడా గగ్గురు పొడుస్తుంది, చిరాకు అనిపిస్తుంది. సో SIT ఇచ్చిన నివేదిక చూస్తే ఒక్కొక్కటి కూడా బట్టబయలవుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీలో సంబంధించిన నాయకులు, ఆ పార్టీ అధినేత, మొత్తం ఆ పార్టీ కార్యకర్తలంతా కూడా దాంట్లో జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పేసి బుకాయించిన అదంతా తప్పు, జంతువుల కొవ్వు దాంట్లో ఉంది అని చెప్పేసి SIT అలాగే సిబిఐ కామన్ దర్యాప్తు మొత్తం అంతా కూడా దర్యాప్తు చేసిన దాంట్లో ఛార్జ్ షీట్ ఏదైతే ఫైల్ చేశారో కోర్టులో, ఆ ఛార్జ్ షీట్ మొత్తం వెతికితే ఒక్కొక్క డీటెయిల్ బయటకు వస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలకి ఇంత అగత్యం పట్టిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి ఆ ఛార్జ్ షీట్ చూస్తుంటే. నిన్నటి వరకు ఎన్డీడీబీ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు, ఆవు కొవ్వు, ఫిష్ ఆయిల్, అలాగే పామ్ ఆయిల్, డాల్డా ఇలాంటివన్నీ కలిశాయి అని చెప్పేసి ఆయన మాట్లాడినప్పుడు అందరూ ఆయన మీద దుమ్మెత్తిపోశారు. అలాగే ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టినందుకు పవన్ కళ్యాణ్ని కూడా విమర్శలు పాలు చేశారు. అసలు ఆయన మీద ఎంతమంది జనసేన జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ మీద ఎంతమంది ఎన్ని విమర్శలు చేశారో చెప్పనక్కర్లేదు. తీరా ఇప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది హండ్రెడ్ పర్సెంట్ రైటే అని చెప్పేసి సిట్టు కూడా తేల్చేసేసరికి కళ్ళు తేలబెడుతున్నారు. మొన్న మనం చూసాం ఎన్డీడీబీ రిపోర్ట్లో చంద్రబాబు చెప్పినప్పుడు దీంట్లో అంటే ఇక్కడ ఎస్ వాల్యూస్, ఇక్కడ స్టాండర్డ్ ఎస్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ఆ తర్వాత కిందకు వస్తే మనకి soybean, sunflower oil, olive, rape seeds, linseeds, wheat gram, అలాగే maize germ, cotton seeds, fish oil. ఈ ఫస్ట్ లైన్లో చూస్తే చివరిలో మనకి ఫిష్ ఆయిల్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఆ తర్వాత సెకండ్ లైన్లోకి వస్తే coconut and palm kernel fat అని చెప్పేసి ఉంది. అలాగే palm oil and beef tallow అంటే ఆవు కొవ్వుకి సంబంధించింది అని అర్థం. అలాగే లార్డ్ అంటే పంది కొవ్వు అని చెప్పేసి అర్థం. ఇన్ని కలిశాయి అని చెప్పేసి ఇక్కడ ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్ ఇస్తే అది అసలు తప్పు అని చెప్పేసి మాట్లాడారు అప్పట్లో వైసీపీ వాళ్ళు. కానీ ఆ ఎన్డీడీబీ సిఐఎల్ఎఫ్ రిపోర్ట్ని ఇప్పుడు సిట్ కూడా జత చేసింది. పైగా SIT ఏమని తేల్చింది అంటే ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు, లబ్సా యాసిడ్ స్లర్రీ అని అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డు ప్రసాదంలో లబ్సా ఆర్ యాసిడ్ స్లర్రీ ఉంది అని చెప్పేసి సిట్టే తన ఛార్జ్ షీట్లో తను దర్యాప్తు జరిపి పొందుపరిచిన మొత్తం డీటెయిల్స్ అన్ని పొందుపరిచిన ఛార్జ్ షీట్లో తెలిపింది. సో ఇక ఈ లబ్సా ఆర్ యాసిడ్ స్లర్రీ అంటే ఏంటి అని చెప్పేసి మనం చూస్తే కనుక మనం ఇక్కడ చూడొచ్చు. కొంచెం పెద్ద చేస్తాను, మీకు కనిపించేదానికి వీలుగా ఉంటుంది. Linear alkyl benzene sulphonic acid, మొత్తం దాని షార్ట్ ఫామ్ అన్నట, లబ్సా అనే దానికి షార్ట్ ఫామ్. ఇక దీంట్లో ఏముంది అంటే acid slurry is a highly effective biodegradable anionic surfactanic surfactant used as a primary cleaning agent in toilet cleaners. So toilet క్లీనర్స్లో use చేసే కెమికల్ అది. సో అంత భయంకరమైన కెమికల్ని తీసుకొచ్చి తిరుమల లడ్డూలో కలిపారు. ఎంతటి దౌర్భాగ్యం, ఎంతటి దురదృష్టం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే ఆయన తన బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డికి టీటీడీ చైర్మన్గా పదవిని కట్టబెడితే ఆ తరువాత తన ఫ్యామిలీకి అత్యంత నమ్మకస్తుడు, భక్తుడు, వాళ్ళ ఫ్యామిలీకి వైఎస్ ఫ్యామిలీకే భక్తుడు అయిన భూమన కరుణాకర్ రెడ్డికి కూడా టీటీడీ చైర్మన్ పదవిని కట్టబెడితే వాళ్ళంతా కలిసి చేసిన నిర్వాకం ఇది. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించడమే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో పరమ పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో అసలు నెయ్యే లేకుండా నెయ్యిని తీసుకొచ్చారు. అది ఎలా జరిగిందో కూడా మనమంతా చూసాం. కెమికల్స్, సుగంధ ద్రవ్యాలతో పాటుగా డాల్డా లేకపోతే పామాయిల్ లాంటివి ఫిక్స్ మిక్స్ చేసి మొత్తం అంతా కూడా దాన్ని ఒక నెయ్యిలాగా భ్రమింపజేసే నెయ్యిలాంటి టెక్స్చర్తో ఉండే సువాసనకి కూడా నెయ్యిలాగే అనిపించే ఒక సింథటిక్ నెయ్యిని తయారు చేస్తారు. అంటే నెయ్యిలాగే ఉంటుంది కానీ నెయ్యి కాదు, దాన్నే సింథటిక్ గీ అంటారు. అంటే మనం గతంలో విన్నాం కదా చైనా రైస్ అని చెప్పేసి, బియ్యంలాగే ఉంటాయి కానీ బియ్యం కాదు. ఇది కూడా అంతే, నెయ్యిలాగానే ఉంటుంది కానీ నెయ్యి కాదు, నెయ్యిలాగా అనిపించే నెయ్యిలాంటి పదార్థం. సో అలాంటి దాంతో దీన్ని తిరుమల లడ్డూల్ని తయారు చేశారు. ఇప్పుడు ఆ సింథటిక్ నెయ్యిలోనే ఇదిగోండి toilet cleaners, detergents and degreasers అని చెప్పేసి ఈ వీటికి వాడేవి ఉన్నాయి, వాటి అవశేషాలు అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి అని చెప్పేసి సిట్టే తేల్చింది. మరి దీనికి ఏమంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ముఖ్యంగా రోజా చూస్తే గతంలో ఆమె తండోపతండాలుగా జనాన్ని వేసుకుని మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి తీసుకువెళ్ళేది. దాంట్లో ఆవిడకి చాలా డబ్బులు కూడా మిగిలేవి అని చెప్పేసి మనం అంతా కూడా విన్నాం అప్పట్లో. మరి ఆవిడేం చెప్తుంది? మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు దేవాలయాల్ని దేవుళ్ళని కూడా రాజకీయాలకి వాడుకున్నాడు, చంద్రబాబు లాంటి వ్యక్తి చిత్తూరులో పుట్టడం మేము చేసుకున్న దురదృష్టం, అవమానకరంగా ఉంది అని చెప్పేసి రోజా మాట్లాడింది. పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది చంద్రబాబు గురించి. చంద్రబాబు చంద్రబాబు లాంటి పొలిటికల్ స్టాల్వర్ట్, టవరింగ్ పర్సనాలిటీని ఎలా డిగ్రేడ్ చేయాలి, ఆయన మీద ఎలాగా బురద చల్లాలి, మచ్చలు వేయాలని చెప్పేసి మొత్తం అంతా కూడా ట్రై చేశారు. పొలిటికల్గా ఆయన క్లీన్ ఇమేజ్తో ఉంటే ఆయన మీద కూడా బురద చల్లాలని చెప్పి ట్రై చేశారు. కానీ ఆ బురదంతా ఇప్పుడు వాళ్ళకే అంటుకునేలాగా ఉంది. వాళ్ళకి అంటుకోవటం ఏమో కానీ ఆ టాయిలెట్ క్లీనర్స్, ఆ బీఫ్ టాలో, ఆ ఫిష్ ఆయిల్, వాటితోటి తయారు చేసినవి కెమికల్స్, సుగంధ ద్రవ్యాలు, వాటితో తయారు చేసిన సింథటిక్ గీతోటి లడ్డూలు తయారు చేసి అవి తీసుకొచ్చి మనకే పెట్టారు. ఏం ఇది ఎలాంటి ఉపద్రవమో ఏంటో అనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సో ఇక్కడ చూసుకుంటే నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు? చంద్రబాబు నాయుడు చెప్పింది అంటే నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఎందుకంటే ఎవిడెన్స్ ఉంది కాబట్టి. చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ ఏదైతే మాట్లాడారో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని వాళ్ళు మాట్లాడారో అది తప్పు అని అన్నారు కదా. కానీ SIT ఏం చెప్పింది ఇక్కడ? Limit of detection equal or less than ten percent ఉంటే దాంట్లో but could not detect lard in any of the four samples అని చెప్పేసి చెప్తుంది. అంటే జంతువుల కొవ్వు పది శాతం లేదా అంతకన్నా తక్కువగా ఉంటే వాళ్ళు చేసిన టెస్ట్, పీసీఆర్ టెస్ట్ చేశారు కదా వాళ్ళు, సో ఆ టెస్టులో బయట పడదు అని చెప్పేసి చెప్పారు వాళ్ళు, అంతేకాని లేదని చెప్పలేదు. ఖచ్చితంగా దీంట్లో ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా దీనిని సమర్థించారు మొన్నటి వరకు. SIT ఇచ్చిన నివేదికని, SIT సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్ని వాళ్ళంతా కూడా సమర్థించారు. మరి అయితే ఇప్పుడు దీన్ని కూడా ఒప్పుకుంటారా, లేకపోతే కూటమి సర్కారు వాళ్ళతోటి కుమ్మక్కయ్యి ఇలాగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో టాయిలెట్ క్లీనర్స్ కలిశాయని చెప్పేసి రిపోర్ట్ కొత్తగా ఇచ్చిందని చెప్తారా? ఎందుకంటే కొత్తగా రిపోర్ట్ ఇవ్వడానికి అవకాశం లేదు. మొన్న ఇచ్చిన రిపోర్టే క్షుణ్ణంగా చదివితే మొత్తం బండారం అంతా బయటపడింది. ఇంకా కొత్తగా ఇంకా SIT ఏమీ రిపోర్ట్ ఇవ్వలేదు, ఇది మొన్న ఇచ్చిన రిపోర్టే. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా దీని మీద స్పందించాలి. ఆయన ఏమని మాట్లాడతారా, ఎలా సమర్థించుకుంటారా అని చెప్పేసి ప్రజలంతా కూడా చూస్తున్నారు, ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆయనకి సంబంధం ఉందంటాడా, ఎస్, నా అనుమతితోనే వాళ్ళు ఆ బోలే బాబా డైరీకి, ఏఆర్ డైరీకి, వైష్ణవి డైరీకి అనుమతులు ఇచ్చారు అని చెప్తారా? లేదా అసలు నా నోటీస్కి రానే లేదు, నేను మా బాబాయ్ వైవి సుబ్బారెడ్డి అలాగే మా కుటుంబ భక్తుడు భూమన కరుణాకర్ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్పాను కాబట్టి వాళ్ళ హయాంలో వాళ్లే నిర్ణయాలు తీసుకున్నారు, నాకు సంబంధం లేదు, ఏదన్నా శిక్ష వేస్తే వాళ్ళకే వేయండి అని చెప్పేసి ఆయన తప్పించుకుంటారా? ఏం జరగబోతోంది అనే విషయం ఇప్పుడు అర్థం కావటం లేదు. సో ఇక మొత్తానికైతే ఇక్కడ చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు వ్యవహారం మొత్తం బండారం బయటపడటంతో ఆయన ఈ డ్రామాకి తెరలేపారు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా ఆరోపిస్తున్నారు. ఎందుకని అంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీనియర్ పొలిటీషియన్ని, అంటే తన ఏజ్లో యాభై సంవత్సరాలని, తన వయసు డెబ్బై ఐదు అయితే దాంట్లో యాభై సంవత్సరాలని పూర్తిగా రాజకీయాలకే కేటాయించేసి మొత్తం అంతా కూడా ప్రజాసేవతోనే గడుపుతున్న అలాంటి వ్యక్తిని అంబటి రాంబాబు లాంటి ఇంకొక సీనియర్ పొలిటీషియన్, అంటే ఒక నలభై ఏళ్ల రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి చేత బండబూతులు తిట్టించి దాన్ని ఒక సీన్ క్రియేట్ చేశారు. అంటే తిరుమల లడ్డు వ్యవహారం ఎంతో పెద్ద సెన్సేషన్, కానీ ఇలాంటి సెన్సేషన్ని జనం డైవర్ట్ అవ్వాలి. ఈ సెన్సేషన్ నుంచి, ఈ న్యూస్ నుంచి జనాన్ని డైవర్ట్ చేయాలంటే ఇంతకన్నా ఇంకొక ఘోరమైన ఇన్సిడెంట్ జరగాలి. అంటే చంద్రబాబు నాయుడిని ఎవరో ఒకళ్ళు వచ్చి తిడితే పెద్దగా అది సెన్సేషన్ అవుతుంది, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆవేశం వస్తుంది, వాళ్ళు ఇంటి మీదకి వెళ్తారు, గొడవలు చేస్తారు, సో జనమంతా కూడా దాన్ని మర్చిపోతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ వేశారు. ఆ ప్లాన్లో భాగంగానే అంబటి రాంబాబుని వాడుకున్నారు, ఆయన బలయ్యారు. జోగి రమేష్ని కూడా వాడుకున్నారు. ఆయన ఇంటి మీదకి దాడికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్తే ఈలోపే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేత జోగి రమేష్ ఇల్లు కూడా తగలబెట్టించారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు ఆరోపిస్తున్నారు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆడిన డ్రామానే. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు పరామర్శ కోసం ఇవాళ వచ్చారు, గుంటూరు వచ్చారు, తాడేపల్లి వచ్చి తాడేపల్లి నుంచి గుంటూరు వచ్చారు. సో జనమంతా కూడా ఇప్పుడు ఆయన నిర్వహించిన ర్యాలీ గురించే మాట్లాడుకుంటున్నారు, ఆయన చేసిన బల ప్రదర్శన గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో టాయిలెట్ క్లీనర్స్ కలిసిన విషయాన్ని జనం మర్చిపోయేలాగా జన జగన్మోహన్ రెడ్డి చేయగలిగాడు. ఈ విషయంలో క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వచ్చు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు అంతా కూడా ఆరోపిస్తున్నారు. సో దీని మీద మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఏదైతే జంతువుల కొవ్వు కలిసిందో, అలాగే కెమికల్స్ తోటి లడ్డూని తయారు చేశారో, ఆ కెమికల్స్లో టాయిలెట్ క్లీనర్స్ కూడా ఉన్నాయి అని చెప్పిన విషయం SIT నివేదికలో బయటపడిందో దాన్ని డైవర్ట్ చేయడానికే చంద్రబాబుని తిట్టించాడు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? లేదు, ఇది ఇదంతా కూడా యథా యథాలాపంగా జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం లేదు, అంతా కూడా కింది స్థాయి అధికారులు అలాగే టీటీడీ చైర్మన్లు చేసిన మహాపాపం అని చెప్పేసి భావిస్తున్నారా మీరు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.